మూడవ నెల నాడు ముద్దుల కుర్రడై కోపించి శకటం కూల ఏడాది కుర్రడై ఎగసి తృణావర్తు మెడపట్టుకొని చీరి బకునిచి సంపే అంటారు అసలు కన్నులు తెరవడం మొదలు పెట్టనప్పటి నుంచి రాక్షస సంహారం చేశాడు కృష్ణుడు రాముడు సరే సరే బండన భీముడు అత్త జన బాంధవుడు ఉజ్వల కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమి కలీడను చున్ గడకట్టి భీరి కాడండ డడాండడా నిడదంబుల జండము నిండమత్త వీదండము నిక్కి చాటదనుదాశరధీ కరుణాపయోనిధి అంటారు గోపరాజు గారు పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని కరదూషణాదుల్ని రాముడొక్కడే చంపాడు మిగిలిన అవతారాలకి రామావతారానికి తేడా ఎక్కడంటే సర్వసాధారణంగా ఎంత అందగాడైనా ఎంత పుంసా మోహన రూపాయ పుణ్య శ్లోకాయ మంగళమైనా యుద్ధం చేసేటప్పుడు కాస్త కోపంగా ఉండి కళ్ళు ఎర్రపడతాయి కానీ యుద్ధం చేస్తున్నప్పుడు రాముడు చాలా అందంగా ఉంటాడు ఎప్పుడు ఆనందిస్తాడో ఎప్పుడు సంధిస్తాడో ఎప్పుడు విడిచిపెడతాడో తెలియదు అందుకే మీరు రామాయణం జాగ్రత్తగా చదివితే అసలు ఎటువంటి రాముణ్ణి చూసి మోహించింది మోహించిందంటే యుద్ధం చేస్తున్న రాముణ్ణి చూసి మోహించింది అబ్బాయి ఎంత అందంగా యుద్ధం చేస్తున్నాడని అంతటి అందగాడు రాముడు అంతమందిని చంపినవాడు కానీ శ్రీవేంకటేశ్వరుడు రాక్షస సంహారం జోలికి వెళ్ళలేదు నందక ఖడ్గం ఆయన దగ్గర ఉన్న ఆయన క్షమాగుణంతో ప్రవర్తిస్తాడు ఇన్ని తప్పులు చేసిన వారైనా ఆయన దగ్గర కైమోడ్చి నిలబెడితే క్షమించడమే ప్రధాన లక్షణంగా ఉండి పాపములకు ప్రాతినిధ్యంగా కేశఖండనం కేశములను తీసి క్షమించి పంపిస్తాడు అందుకే సర్ఘూషాంబరహీతీనాం సర్వార్తి శమనాయాస్తు వేంకటేశాయ మంగళం దయామృతరంగ్యాస్తంగైరివ శైతలై అపాంగైించతి విశ్వం వెంకటేశాయ మంగళం అంటారు అంతటి దయామూర్తి అటువంటి అవతారం ఇత పూర్వం రాలేదు ఇన్ని పాపములున్నా సంహరించడం అన్నది చెయ్యడు ఆ పాపరూపమైనట్టి ధనము కొండపైకి రప్పించి నిస్పృహుండనగుచు అంటాడు తరిగొండ వెంకమాంబ గారు మహాతల్లి వెంకటాచల మహాత్యము అని కావ్యం చేసింది అందులో పాపాన్ని ద్రవ్యం మీదకి ఆవాహన చేసి తెప్పించి హుండీలో వేయించి క్షమాభిక్ష పెట్టి ఆ ద్రవ్యాన్ని నిస్పృహుడై సామాజిక కార్యక్రమాలకి ఇచ్చేస్తుంటాడు అటువంటి వెంకటేశ్వరుడున్నాడే ఆయన ఈ అవతారంలో వరములను కుప్పించడమే ప్రధాన లక్ష్యంగా కలిగినవాడు నాకున్న పెద్ద భయం ఏమిటంటే నాకు ఇటువంటివి చెప్పేటప్పుడు ఏ పల్లవి దగ్గర గంట అయిపోతుంది అందుకని నాకు చాలా భయం వరే ఇంకా వెనక మూడు కీర్తనలు ఉన్నాయి ఒళ్ళు దిగిరి పెట్టుకో తగ్గించు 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 అని నాకు నేను పరాకు చెప్పుకొని మాట్లాడుతూ ఉంటాను కాబట్టి కొండలలో నెలకొన్న కోనీటి రాయడువాడు కొండలంత వరములు గుప్పెడువాడు అయితే ఈ మాట అన్నప్పుడు అన్నమాచార్యుల వారు ఆయన యొక్క అనుగ్రహ వైభవాన్ని మూడు రకాలుగా ప్రతిపాదన చేశారు ఆయన భక్తుల్ని అనుగ్రహించడం అన్నది ఏదో తపస్సు చేస్తే నీకేం వరం కావాలి అని అడిగి వాళ్ళకి ఆ వరం ఇవ్వడం కాదు అసలు అవతల వారు అడగనటువంటి వరాలు అవతల వారి యొక్క భక్తిని బట్టి ఎంత వశపడిపోతాడు అన్నదానికి పరమాద్భుతమైనటువంటి ఉదాహరణలు కొన్ని చెప్పారు అందులో మొదటి చరణంలో కురువరతి నంబి అంతే కదమ్మా కొండలు చేసిన ఎట్టి కొండలు ఇందులో మొట్టమొదట ఈ అత్త అక్కర్ల నాకు ఉదాహరణ చెప్తే చాలు కుండలు చేసేటటువంటి కుమ్మరిదాసుడైన కొరవరతి నమ్మి కుండలు చేసేటటువంటి ఒక కుమ్మరి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన ఎంత అనుగ్రహించారన్నది ఉదాహరణగా చెప్తున్నారు తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వరుడికి ఆనందలయ విమాన నిర్మాణం చేసిన తర్వాత ప్రతిరోజు బంగారు తులసీదళాలతో పూజ చేసేవాడు అసలు వెంకటేశ్వర స్వామి లోకంలో ఆవిర్భవించినప్పుడు మొట్టమొదట చెప్పిన మాట ఏకీన తులసి మాత్ర దళీనాపి నా పి నరోత్తమ పూజయ్యే భక్తిభావైన నాకు భక్తితో ఒక్క తులసి దళం ఇస్తే చాలు అన్యథా నేను ఇంకేం కోరను నేను కోరుకునేది నేను చెప్పినట్టు బ్రతకడం ధర్మం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన చెప్పినట్టు బ్రతకడమే ధర్మం దానికి ఫలితం ఏమిటంటే ఆయన సంతోషిస్తాడు ఆయన సంతోషం కన్నా నాకు ఇంకేం అక్కర్లేదు ఆయన సంతోషం కోసం నేను ధార్మికంగా బ్రతికితే నాకు చాలు అన్నవాడెవరో వాడు ధర్మాత్ముడు అటువంటి ధార్మిక జీవనము ఎవరి ఎందున్నదో వారు ఆయన దగ్గరికి వచ్చారా ఆయన కోరారా ఇవన్నీ ఆయన చూడటం దానికి ప్రబల ఉదాహరణ ఏమిటంటే తొండమాన్ చక్రవర్తి బంగారు తులసి దళాలు పూజ చేస్తే తీసేసి పాదాల మించి ఆ భీముడు అన్న ఆ కుమ్మరి ఆయన ప్రతిరోజు కొండలు చేయడం మొదలెపెట్టగానే అసలు దాన్ని వెంకటాచల మహాత్యంలో ఎంత గొప్పగా వర్ణిస్తారు బంకమన్నుతో దళాలు చేసి కొయ్య వెంకటేశ్వరుడి పాదాల మీద సమర్పణం చేసి మొదలెట్టేవాడు ఆయన ఆయన వరకు ఆయనకి అది కొయ్య బొమ్మ కాదు అది వెంకటేశ్వరుడు అలా నమ్మి చేశాడు ఆయన రోజు ఆ దళాలు ఉండేవి మట్టి దళాలు బంగారు దళాలు పక్కకుపోయేవి తొండమాన్ చక్రవర్తి చూసి చాలా ఆశ్చర్యపడిది ఏమిటి నేను బంగారు దళాలతో చేస్తే మట్టి దళాలు ఉంటాయి ఏమిటని వరు అప్పుడు వెంకటేశ్వరుడు మాట్లాడాడు ఆయననే అడిగాడు అడిగితే ఆయన అన్నాడు ఇవన్నీ నాకు అక్కర్లేదు ఈ పటాటో పన్నాకి ఎందుకు ఆ బంగారం నేను సృష్టించింది నేను ఇవ్వనిది నేను సృష్టించనిది ఎక్కడా ఉండదు నాకు కావలసినది భక్తి అది ఇండుగా ఉన్నది భీముడి దగ్గర ఉంది అందుకని నేను ఆయన మట్టితో చేసిన ఆ బంకమన్ను తులసి దళాలు తీసుకుంటూ ఉంటాను ఆయన ఎక్కడ ఉంటాడు అంటే ఏదో కొంత దూరంలో ఉన్నాడంటే అక్కడికి వెళ్ళాడు తొండమాన్ చక్రవర్తి ఆయన వెళ్ళేసరికి వెంకటేశ్వరుడు కూడా వచ్చాడు ఆయన నాకేముంది మేమేం పెట్టగలన లేదు తనకేముందో అది వెండి పళ్ళాలు బంగారు పళ్ళాల్లో పెట్టలేడు కాబట్టి ఆయన చేస్తున్న కుండల్లో ఓ కొత్త కొండ పగల కొట్టి ఆ కుండ పెంకులు ఆయన తినే సంకటి పెట్టాడు పరమప్రీతిగా తిన్నాడు వెంకటేశ్వరుడు ఆయనకి ఏం కావాలి ఆయనకి కావలసింది భక్తి భక్తి కల్గు కూడు పట్టెడైనను చాలు దళమైన పుష్పమైనను చివరికి సలిలమైన బాయని భక్తిని కొలచిన జనులర్పించిన ఎలమిన్ రుచిరాన్నముగను ఎనుభుజింతున్నట్టాడు కుచిలోపాఖ్యానంలో భక్తితో పెట్టినది ఆయనకు కావాలి అది ఆయన తిన్నాడు తిని ఒక వరం ఇచ్చాడు అసలు నిజానికి ఆ వరం ఆయన అడగలేదు భీముడు ఆయన మీరు రెండి నా దగ్గరికి అడగలేదు ఆయనే వెళ్ళాడు వెళ్ళి ఇకపైన నా అవతారం భూమి మీద ఉన్నంత కాలము కూడా నేను తీసుకునే మహా నైవేద్యం కుండ పెంకులో ఉంటుంది అందుకని ఓడు ప్రసాదం అని ఇప్పటికీ కూడా ఆనందలయ విమానం లోపల కొత్త కుండ పెంకులోనే ఆయనకి నైవేద్యం అవుతుంది అని అంటారు అంటే అడగకుండానే అంత గొప్ప వరాన్నిచ్చి భీముణ్ణి భార్యని కూడా దివ్యమైన విమానమెక్కించి వైకుంఠానికి తీసుకెళ్ళాడు బ్రహ్మాదులకు ఆయన మాట తప్ప ఆయన రూపు అసలు దర్శనం అవ్వదంటారు అలాంటి వాళ్ళని తీసుకెళ్ళాడు అంటే ఊహించని వరం కొండలలో ఉన్నవాడు కొండలంత వరం ఇవ్వగలిగినవాడు ఊహించలేని వరం ఇవ్వగలిగినవాడు ఆయనను ఇది ఇవ్వండి అని కాకుండా భక్తితో ప్రేమతో ఆయనని పట్టుకోగలిగితే ఆయన ఏదిస్తాడన్న దాన్ని ఊహించడం కూడా నీకు సాధ్యం కాదు రెండవ చరణంలో నంబి గురించి చెప్తున్నారు కాంచీపురంలో నంబి అని బాగా స్వామివారికి అంత్యవాసి చేసేవాడైన ఎంత భక్తుడంటే ఇంచుమించు అర్జునులా సఖ్యభక్తి వెళ్ళిపోయాడు అయిన ఉదయం బాలభోగం అంటారు కదా ప్రాతకాల నైవేద్యం అయిపోయిన తర్వాత అందరు వెళ్ళిపోయేవారు వరదరాజస్వామి కాంచీపురంలో ఉండబోయ్ అని తెరకొచ్చి నంబిని కూర్చోబెట్టుకుని లౌకిక విషయాల దగ్గర మొదలుపెట్టేవారు కాంచీపురంలో ఆ వీధిలో ఆ ఇంట్లో ఏం జరిగింది ఇక్కడ ఏం జరిగింది ఖాళీ ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడుకుంటామో అలా మాట్లాడుకోవడం మొదలుపెట్టి తర్వాత శాస్త్ర చర్చ వేదాంత ప్రవచనం ఇవన్నీ చేస్తూ ఉండేవారు ఇతరు మాట్లాడుకుంటూ ఉండేవారు మహానైవేద్యం వరకు ఉండి ఆయన అలా పడుకుంటే ఈయన విసినికర్ర పెట్టి విసురుతూ ఉండేవాడు ఎప్పుడు చూడండి కంచి గరుడ సేవ అంటారు అలా ఆయనకి ఎప్పుడు విశనికర్ర పట్టి విసురుతూ ఆయనతో మాట్లాడుతూ ఉండేవాడు మహానైవేద్యం తర్వాత నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటానంటే ఆయన పాపం ఇంటికి వెళ్ళిపోయేవాడు తిరికొచ్చినవి వెళ్ళిపోయి భోజనం చేసి మళ్ళీ సాయంకాలం స్వామివారి ఆరాధన ప్రారంభానికి వచ్చి మళ్ళీ విసురుతూ ఉండేవాడు ఏకాంత సేవ వరకు అలా చాలా కాలం గడిచిపోయింది వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారన్న విషయం కూడా లోకంలో ప్రచారం అయిపోయింది ఒక రోజున మధ్యాహ్న కాలం ఇంక దగ్గర పడిపోతుంది ఇంకా మహానైవేద్యానికి వచ్చేస్తారు నేను వెళ్ళి మళ్ళీ సాయంకాలం వస్తాను స్వామి అని చెప్పి ఈ తిరుకచ్చి నమ్మి గుడిలోంచి బయటకు వస్తున్నాడు బ్రహ్మాండమైన వర్షం ఎలా వెళ్ళాలి వెళ్ళడం ఆలస్యం అయితే రావడం అవుతుంది రావడం ఆలస్యం అయితే స్వామివారికి విశీని పెట్టి విసిరద్దు ఎట్లా సేవ అయిపోతుంది ఇంత వర్షం పడుతోంది ఎలా వెళ్ళడం అని ఆలోచిస్తున్నాడు ఎవరో ఒక వృద్ధ వైష్ణవుడు ఒక ఆయన వచ్చి స్వామివారు పంపించారు మీరు గబగబా ఇంటికి వెళ్ళాలట కదా నేను గొడుగు పడతాను రెండని చెప్పి గుడుగు పట్టాడు ఆ గొడుగులో తిరుకచ్చినంబి ఇంటికి వెళ్ళాడు మీరు భోజనం చేసి రండి నేను ఇక్కడే ఉంటాను సాయంకాలం వాన తగ్గపోతే మళ్ళీ గొడుగులో తీసుకెళ్తానన్నాడు అది సాయంకాలం మళ్ళీ గొడుగులో ఆయన్ని తీసుకొస్తున్నాడు నంబిని కొంచెం ఆలస్యమైంది వర్షం వల్ల ఈలోగా సాయంకాలం సేవ కోసం అర్చకులు వరదరాజస్వామి గుడి తీసి తలుపులు తీశారు తలుపులు తీస్తే లోపల స్వామివారు లేరు వాళ్ళు కంగారు పడిపోయి నంబితో మాట్లాడుతూ ఉంటాడు కదా ఏం దోషం జరిగిందో చూద్దాం ఆయనకి తెలుస్తుందని ఆయన కోసం వెతికారు ఆయన లేరు ఆయన కొంచెం ఆలస్యంగా వచ్చారు నీకేమైనా తెలుసా నమ్మి స్వామివారు ఏమైపోయారు కనపట్టలేదు ఏమైనా అపరాధం జరిగిందా ఎవరినన్నా భక్తులను అనుగ్రహిస్తున్నారా అని కంగారు పడిపోతున్నారు అది నాకు తెలీదు ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పి ఆయన స్వతంత్రంగా ఇంట్లోకి వెళ్ళి వస్తువుల్ని వెతికే యజమాని ఎలా ఉంటాడో అలా వెళ్ళి అది స్వామివారు లేకపోవడం ఏమిటని చూస్తే ఆయన అలాగే పడుకుని ఉన్నారు అయ్యో ఇక్కడే ఉన్నారు వారు మీరు వెతుకుతున్నారు ఏమిటన్నారు బొచ్చి చూసేటప్పటికి ఆయన ఒంటి మీద వర్షపు నీటి చుక్కలు ఉన్నాయి అంటే తాను తడిసి గొడుగు బట్టి తీసుకొచ్చారు ఆ తిరుకచ్చి నంబి ఇంట్లో భోజనం చేసినంతసేపు వరదరాజస్వామి వారు బయట నించున్నారు బయట నించుని గొడుగు నించుని ఆయన వచ్చిన తర్వాత ఆయన్ని తీసుకుని వచ్చారు అంటే ఒక భక్తుడి కోసం భగవంతుడు ఎంత కిందకొస్తాడు అవన్నీ అడిగారా తిరుకచ్చినంబి అడగలేదు అడగకపోయినా అంత కిందకొచ్చి తర్వాత భాగవతులతో కలిసి ఎలా ఉండాలో చెప్పి చిట్ట చివరికి మోక్షం ఇచ్చారు ఆ నంబిని అనుగ్రహించినటువంటి వరదరాజు వెంకటేశ్వరుడి కన్నా భిన్నుడు కాడు ఒకటే అదే అనేక కీర్తనల్లో ప్రతిపాదిస్తారు ఆ రాముడే వెంకటేశ్వరుడు అని అటువంటి నంబిని ఊహకందని రీతిలో అనుగ్రహించవే ఎవరైనా వరం అడిగితే ఏమడుగుతాడు ఏదో జ్ఞానం ఇమ్మంటాడు లేకపోతే భక్తి ఇమ్మంటాడు డబ్బు ఇమ్మంటాడు ఏదో వృద్ధిని అడుగుతాడు వాళ్ళు అసలు ఏమీ అడగలేదు వాళ్ళ ఊహకి కూడా అందనివి నువ్వు చేసి పెట్టావు వాళ్ళకి చరిత్రలో వాళ్ళు నిలబడిపోవడానికి కారణం నీ అనుగ్రహమా వాళ్ళు అడగడమా అంటే నీ అనుగ్రహం అంత అనుగ్రహం దేనికి చేశావు విసిరికెర్ర పెట్టి విసిరితే చేశాడు అడగలరా మీరు కాదు ఆ ప్రేమ అంత ప్రేమ ఆ ప్రేమ చివరికి ఏమైపోయిందంటే లౌకిక సంభాషణ నుంచి శాస్త్రచర్చ వరకు వెళ్ళి తిరుకొచ్చిన ఇంటికి గొడుగులో తీసుకెళ్లి గొడుగట్టు వీధిలో నించి మళ్ళీ తీసుకొచ్చి వర్షం తాను మీద పడేటట్టు ఇంతగా లొంగిపోయి దిగొచ్చి అనుగ్రహించినటువంటి ఓ స్వామి నీ దయకి హద్దెక్కడుంది